Praise the Lord. హల్లెలూయా. ఎలా ఉన్నారు? దేవుని నామంలో మీ అందరికీ శుభములు. యేసుక్రీస్తు పేరట మీరంతా సంతోషంగా ఉన్నారని నమ్ముచున్నాను. ప్రార్థించుకుందాం. దేవా స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. Praise the Lord, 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 praise the Lord. Thank you, Jesus. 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 Glory, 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 glory. దేవా స్తోత్రం, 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 స్తోత్రం నాయన. రాజులకు రాజా, ప్రభులకి ప్రభువా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రం నాయన. నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, స్తోత్రం నాయన. సింహాసనం మీద ఆసీనుడు యుగ యుగములు ఏలుతున్న రాజా, నీకు స్తోత్రం. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యం పొగడబడుతున్న దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నా. పరిశుద్ధాత్మ దేవా, నీకు స్తోత్రం. త్రియేక దేవా, నీకు స్తోత్రం. నిన్న, నేడు, రేపు ఏకరీతిగా ఉంటున్న దేవా, నీకు స్తోత్రం. కరుణామయుడా, నీకు స్తోత్రం. దయామయుడా, నీకు స్తోత్రం. ఆదరించువాడా, నీకు స్తోత్రం. నిత్యము నీ రెక్కల కింద భద్రపరుస్తున్న దేవా, నీకు స్తోత్రము నాయన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. జ్యోతిర్మయుడా, నీకు స్తోత్రం. స్తుతికి పాత్రుడా, నీకు స్తోత్రం. అబ్రహాము దేవా, స్తోత్రము నాయన. భయపడకు, నీకు నేను తోడై ఉన్నాను అని చెప్పిన గొప్ప దేవ, నీకు స్తోత్రం. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము నాయన. ఇదిగో తండ్రి, ఈరోజు నీ సన్నిధిలో ప్రార్థించడానికి ఇచ్చిన ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న విధానాన్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాము నాయన. నా దేవ, నా రాజా, సమస్తము సాధ్యం కలిగిన దేవ యేసయ్యా, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కోసం ప్రార్థిస్తుంటున్నాను నాయన. అక్కడ జరిగే ఇమ్యునైజేషన్ కోసం ప్రార్థిస్తుంటున్నాను నాయన. వస్తున్నటువంటి ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. ప్రతి వ్యాక్సిన్ని మీరు ఆశీర్వదించండి నాయన. ఏ అపాయము జరగకుండా ప్రతి చంటి బిడ్డకు నాయన కరెక్ట్ బిడ్డకి కరెక్ట్ వ్యాక్సిన్ అయ్యేలా సహాయం దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. నీ సన్నిధిని అక్కడ ఉంచండి నాయన. ఇస్తున్న వారిని మీరు ఆశీర్వదించండి తండ్రి. తీసుకొస్తున్న తల్లిదండ్రులను ఆశీర్వదించండి. ఆ చిన్న బిడ్డల్ని ప్రభా యేసయ్య మీరు దీవించండి నాయన. ఇమ్యునైజేషన్ చేస్తుండగా నాయన, ఆ వ్యాక్సిన్ అడ్మినిస్ట్రేషన్ చేస్తుండగా నీ కృపను ఉంచండి నాయన. సంపూర్ణ ఆరోగ్యము, బలమును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. దయగల దేవా, నీకు స్తోత్రము నాయన. చదువు కోసమై అబ్రాడ్ వెళ్తున్న వాళ్ళ కోసం ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. పై చదువుల కోసం నైనా వేరే వేరే దేశాలకు వెళ్తూ చదువును కొనసాగిస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన.
ఏసయ్య, కొత్త స్థలానికి వెళ్ళుచుండగా ప్రభా ఆ బిడ్డలకు నువ్వు తోడుగా ఉండు. ఒంటరిగా ఉన్న ఆ బిడ్డలకు నాయన నువ్వు సహాయం దయచేయి నా తండ్రి. చదువుకుంటున్నప్పుడు తండ్రి కావలసిన జ్ఞానమును తెలివిని వారికి దయచేయి ప్రభా. కొత్త వాతావరణము ఉండగా ఏసయ్య ఆ యొక్క వాతావరణంకి వాళ్ళు ఉండటానికి ప్రభా తగిన శక్తిని వారికి దయచేయండి నాయన. అయా మరి నూతనమైన స్నేహము తండ్రి ప్రభా, మరి నూతనమైన స్థలము నాయన ఎలా ఉండాలో బిడ్డలకు నేర్పించిన ఆయన, చెడు స్నేహము నుంచి దూరపరిచిన తండ్రి, చెడు సహవాసం నుంచి దూరపరిచిన ఆయన, వాళ్ళు ఏ కారణం చేత అక్కడికి వెళ్ళారు ప్రభా ఆ పనిని మాత్రమే ముగించుకొని క్షేమంగా తిరిగి వచ్చుటకు నీ కృపను దయచేయనాయన. ఒకవేళ వారు అక్కడ పని చేయిచుండగా అయా వాళ్ళతో మీరు ఉండండి నాయన. సకాలంలో వారికి కావాల్సిన అన్నీ కూడా మీరు సమకూర్చండి నాయన. వ్యర్థమైన వాటి వాటి యందు ఆసక్తి చూపకుండా నా తండ్రి, వ్యర్థమైన స్థలాలకు వెళ్లకుండా నాయన, నీకు ఆయాసకరమైన క్రియలు వాళ్ళు చేయకుండా నా తండ్రి, కొత్త కొత్తవి నేర్చుకోకుండా నా తండ్రి ప్రభా నీ బిడ్డలను భద్రపరచు నాయన. నీ రెక్కల కింద సురక్షితంగా ఉంచుమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. ఎంతోమంది నాయన బయటికి వెళ్ళి ఎన్నెన్నో నేర్చుకొని చెడిపోతుంటున్నారు నా తండ్రి. అటువంటి బిడ్డలందరినీ ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా వాళ్ళు ఎక్కడున్నా కూడా నువ్వు వాళ్ళతో ఉన్నావనే భయభక్తులు కలిగి జీవించుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఏసయ్య, జీపీఎఫ్ కోసం ఎవరెవరైతే అప్లై చేశారో నాయన సహాయం దయచేయి. ఎంతోమంది నాయన వాళ్ళ అవసరతల కోసం నాయన అయా అప్లై చేసి ఉంటున్నారు ప్రభా. కానీ గవర్నమెంట్ నుంచి ఎలాంటి ప్రభా మరి హెల్ప్ వాళ్ళకి రావటం లేదు నాయన. సహాయం చేయండి. ఏ కారణం చేత అది ఆగిపోయిందో నాయన నీ నామంలో అది విడుదలవును గాక. సహాయం చేయనైనా. ఆశపడ్డ ప్రతి ఒక్క బిడ్డకి నువ్వు సహాయం దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. ఎవరెవరైతే అప్లై చేశారో నీ నామంలో వాళ్ళందరికీ అది శాంక్షన్ అయిపోవును గాక. సహాయం చేసిన దేవా నీకు స్తోత్రము నాయన. ఇంకా గవర్నమెంట్ నుంచి ఏవేవైతే పెండింగ్ ఉన్నాయో తండ్రి, పెండింగ్ ఫైల్స్ కానీ ప్రభా, పెండింగ్ మనీ కానివ్వండి ప్రభా, మరి గవర్నమెంట్ నుంచి రావాల్సిన బెనిఫిట్స్ కానివ్వండి ప్రభా, ప్రతిదీ కూడా ఏసు నామంలో విడుదలవును గాక. సహాయం చేసిన దేవా స్తోత్రం, స్తోత్రం నా తండ్రి. అయా ప్రైవేట్ జాబ్స్ కోసమై ప్రార్థిస్తుంటున్నాను ప్రభా. ఎంత కష్టపడ్డప్పటికీ నాయన పొద్దున్నుంచి రాత్రి వరకు ఎంత చేసినా కూడా ప్రభా తగిన ఫలితం రావట్లేదు నాయన, గుర్తింపు రావటం లేదు నాయన, విసిగిపోతున్నారు నా తండ్రి ప్రభా, అప్పులు అవుతున్నాయి నాయన, నెమ్మది లేకుండా ఉంటున్నారు ప్రభా. సహాయం చేయ నా తండ్రి. ఎంత కష్టపడ్డప్పటికీ నాయన ప్రభా కావలసినటువంటి ఫలితం వారికి దొరకట్లేదు నాయన. సహాయం చేయండి నాయన. నిరుత్సాహంతో ప్రభా, నిరాశతో తండ్రి బాధపడుతూ నాయన చాలీ చాలని జీవితంతో బాధపడుతున్న బిడ్డలు అనేకులు ఉన్నారు నా తండ్రి ప్రభా. యేసయ్య, ఉన్న జాబ్లోనే సరిపెట్టుకుంటూ నా తండ్రి ప్రభా, మళ్ళా ఇది పోతే ఇంకా గడవదేమో అన్న బాధతో ఉంటున్నారు నా తండ్రి ప్రభా. కష్టమైన నష్టమైన ఇంకా ఇదే అని ప్రభా అయా బాధతో కష్టంతో చేస్తున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను నువ్వు జ్ఞాపకం చేసుకో నాయన. వాళ్ళ కష్టానికి తగిన ఫలితము దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. న్యూ ఆపర్చునిటీస్, న్యూ డోర్స్ యేసయ్య నీ నామముల తెరవబడునుగాక. సహాయం చేయనాయన. శాలరీ ఇంక్రిమెంట్స్ యేసయ్య, వాళ్ళకి కావలసినటువంటి ప్రమోషన్స్ యేసు నామంలో కలుగునుగాక. అయా వారి పక్షమున ఉండు నాయన ప్రభా. యేసయ్య వాళ్ళ పట్ల కార్యం చేయమని బతిమాలు కొనుచున్నాము తండ్రి. దయగల దేవా నీకు స్తోత్రము నాయన. ప్రయాణం చేస్తున్నటువంటి వారి కోసం ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా వారితో మీరు ఉండండి నాయన. వారు వెళ్ళుచుండగా నీ కృపను వాళ్ళతో ఉంచు, నీ దేవదూతల్ని పంపించు నాయన ప్రభా. ఏ దుష్టుడు ప్రభా, ఏ ఆటంకాలు ప్రభా వాళ్ళకు రాకుండా సహాయం చేయండి. ఏ యాక్సిడెంట్స్ జరగకుండా సురక్షితంగా ప్రయాణం చేసి నా తండ్రి క్షేమంగా నా తండ్రి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. అనేకులు నా తండ్రి ప్రభా ప్రార్థించుకొని నా తండ్రి నీ వైపు చూస్తూ వెళ్ళుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆల్కహాల్ అండ్ స్మోకింగ్ చేస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. తాగుడికి బానిసలు అయిపోతున్నారు నాయన. స్మోన్ షేకింగ్ స్మోకింగ్ చేస్తూ ఉంటున్నారు నాయన. చైన్ స్మోకింగ్ చేస్తుంటున్నారు నా తండ్రి. ఒకటే కంటిన్యూస్గా చేస్తూ ఉన్నారు నాయన. దానికి బానిసలుగా అయిపోయి ఉంటున్నారు ప్రభా. యేసయ్య సహాయం చేయి నా తండ్రి. వాళ్ళతో మీరు మాట్లాడండి. సంవత్సరాలు తరబడి ప్రభా తాగుతూనే ఉన్నారు నా తండ్రి ప్రభా. కుటుంబాల్లో శాంతి సమాధానం లేకుండా భార్యాభర్తల మధ్యలో గొడవలు అవుతున్న తండ్రి. అయా ఆ తాగుడికే ప్రభా ప్రాధాన్యత ఇస్తూ ప్రభా నెమ్మది లేని జీవితాలు, నెమ్మది లేని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి ప్రభా. సహాయం దయచే ప్రతి ఒక్క బిడ్డతో నువ్వు మాట్లాడు నా తండ్రి ప్రభా. వాళ్ళంతలా వాళ్ళే నా తండ్రి మరి బంద్ చేసేలా కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. తాగకుండా ఉండడానికి ఒక తీర్మానం చేసుకునే బిడ్డలుగా చేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. ఆ చెడు అలవాట్ల వల్ల దేహాన్నంతా పాడు చేసుకుంటున్నారు నాయన. ఈ దేహము నీ ఆలయమై ఉంది నా తండ్రి, దాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవడానికి మాకు నేర్పించు నాయన. ప్రతి ఒక్క తా తాగుబోతుతోనూ మాట్లాడు నా తండ్రి. ప్రతి ఒక్క స్మోక్ చేసే వాడితోనూ మాట్లాడమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. దయగల దేవ, ఈ అలవాట్లన్నీ దూరపరచు నాయన. ఈ అలవాట్లన్నీ ప్రోత్సహిస్తున్నటువంటి స్నేహాన్ని దూరపరచు నాయన. అయా ఈ అలవాట్లన్నీ ప్రభా ఇంకా ప్రభా చేస్తున్నటువంటి వారు నాయన, కొత్తగా అలవాట్లు చేసుకుంటున్న వాళ్ళని అందరినీ కూడా నా తండ్రి నువ్వు జ్ఞాపకం చేసుకో నాయన. ఈ అలవాట్లన్నీ కూడా వీళ్ళు విడిచిపెట్టి నీ మార్గమును నడుచుటకు నీ కృపను దయచేయి ప్రభా. దీనికి బానిసత్వంగా మారుస్తున్నటువంటి దుష్ట శక్తులన్నిటినీ నజరేయుడైన యేసు నామంలో బంధిస్తుంటున్నాము నా తండ్రి ప్రభా. వీళ్ళ జీవితాలను పాడు చేస్తున్నటువంటి అపవాది శక్తులన్నిటినీ యేసు నామంలో లయపరుస్తుంటున్నాము తండ్రి. సహాయం చేయండి నాయన. స్తోత్రం తండ్రి, స్తోత్రం. యేసయ్యా నీకే స్తోత్రము నాయన. నా జీవితం అంతా వ్యర్థమైపోయింది, ఇంకా ఏమి చేయలేను అని నిరుత్సాహపడుతున్న ప్రతి ఒక్కరి కోసం ప్రార్థిస్తుంటున్నాను నాయన ప్రభా. ఇంకా నేనేమి చేయలేను, నా వల్ల ఏమి కాదు అని నిరుత్సాహపడుతున్నారు. ఏది చేసినా ఫెయిల్యూర్, ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఫెయిల్యూర్, ఏది ముట్టుకుంటే అది ఫెయిల్ అవుతుందని బాధపడుతున్న ప్రతి బిడ్డ కోసం ప్రార్థిస్తుంటున్నాను నాయన. జీవితంలో నా తండ్రి సంతోషం లేక నా తండ్రి ఏం చేయాలో తోయక నా తండ్రి చెడ్డదారులలో పోతున్న ప్రతి బిడ్డని ప్రభా నువ్వు జ్ఞాపకం చేసుకుని ఆయన, చేయవలసింది చేయకుండా తప్పుడు దారిలో పోతున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా నీకు స్తోత్రము నాయన. జీవితాలను కట్టండి నా తండ్రి. చేయలేను అనుకున్న ప్రభు ఆత్మలన్నిటినీ ప్రభు, నిరుత్సాహపరుస్తున్న ఆత్మలన్నిటినీ ప్రభు యేసు నామంలో లయపరుస్తుంటున్నాము. కోల్పోయిన ప్రతి ప్రతి దాన్ని ప్రభ సమ సమకూర్చబడును గాక. ప్రతి కోల్పోయినా అని బాధపడుతున్న ప్రతి బిడ్డ నా తండ్రి యేసు నామంలో సమస్తము సమకూర్చబడును గాక. పడిపోయిన ప్రతి జీవితాన్ని నిలబెట్టువాడవై ఉంటున్నావు తండ్రి. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టెను నాయన. మోడుబారిన మా జీవితాలను చిగురింపజేయగల గొప్ప దేవుడవై ఉంటున్నావు నాయన. అందుకు సమర్థుడవై ఉంటున్నావు నా తండ్రి, నీకు స్తోత్రము నాయన. నిరు నిరుత్సాహపడుతున్నటువంటి దుష్టుని ఆత్మలన్నీ నాయన, బలహీనపరుస్తున్న అపవాది శక్తులన్నిటినీ నజరేయుడైన యేసు నామంలో లయమైపోవునుగాక. బలపరచు తండ్రి, శక్తి చేత నింపు తండ్రి, నూతన జీవితాన్ని దయచేస్తున్న తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. ఇంట్లోనే ఉంటూ సమయాన్ని వ్యర్థపరుస్తున్న వారి కోసం ప్రార్థిస్తున్నాను నాయన. ఉదయాన్నే మొదటిగా లేచి వరుసగా టీవీ సీరియల్స్ చూస్తున్నారు ప్రభు. సాయంత్రం దాకా కాలక్షేపం చేస్తూ సమయాన్ని వ్యర్థం చేస్తున్న ప్రతి వారితో ప్రభు మీరు మాట్లాడండి నాయన. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. టీవీ సీరియల్స్కి ప్రభు బానిసలు అయిపోయి ఉంటున్నారు నాయన. ఓటీటీ వెబ్ సిరీస్కి బానిసలు అయిపోయి ఉంటున్నారు నాయన. నెట్ఫ్లిక్స్ స్టార్ట్ చేస్తే ప్రభు మొత్తం చూస్తూనే అట్లా సమయం అంతా వేస్ట్ చేస్తున్నారు నా తండ్రి. అయా ఇదొక అడిక్షన్ నా తండ్రి ప్రభా, ఈ యొక్క బంధకాలలో బంధిస్తున్నటువంటి దుష్టుడు ఏసు నామంలో వాని క్రియలు కార్యాలన్నీ లయమైపోవును గాక. ఈ బానిసత్వం నుంచి ఏసు నామంలో విడుదల కలుగును గాక. ఏం చేస్తున్నాం అనేది కొన్నిసార్లు తెలియకుండానే సమయం అంతా వ్యర్థం చేస్తున్నాం నాయన. ఒక్కసారి ఫోన్ ముట్టుకుంటే నా తండ్రి ప్రభా ఇంకా గంటలు గంటలు తరబడి చూస్తూనే ఉంటున్నాము నా తండ్రి ప్రభా. ఏం చేస్తున్నామో అసలు ఏం చేయాలో కూడా అర్థం కాలేని పరిస్థితిలో ఉంటున్నాము తండ్రి. అయ్యా, వీటి నుంచి మమ్మల్ని విడిపించండి నాయన ప్రభా, మమ్మల్ని విడిపించమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. యేసయ్యా, ఇరవై నాలుగు గంటలు నువ్వు మాకు ఇచ్చిన ఆ అన్ని గంటల్లో ప్రభు మేమేం చేస్తున్నామని ఆలోచించుకోలేని పరిస్థితి ప్రభు. ఎంత సమయం నీకు ఇస్తున్నామనేది కూడా మాకు గుర్తుండట్లేదు నా తండ్రి. మేమేం చేస్తున్నాం, దేనికోసం మా సమ్ మా సమయాన్ని మేము గడుపుతున్నామనేది కూడా మేము ఆలోచించుకోలేని పరిస్థితిలో ఉంటున్నాము తండ్రి. అపవాది మమ్మల్ని అట్లా చేసేస్తుంది నా తండ్రి ప్రభా. అన్నీ మాకు నేర్పించయ్యా ప్రభా, తగిన జ్ఞానము దయచేయి తండ్రి. యేసయ్య, వ్యర్థమైన వాటి యందు మా మనస్సును నిల్వనీయకు నా తండ్రి. జీవితాలను భ్రష్టపరిచే ఆత్మలను, బుద్ధిహీనులుగా చేస్తున్న ఆత్మలను, సోమరులుగా చేస్తున్నటువంటి ఆత్మలను, మందబుద్ధిని కలుగజేస్తున్న ఆత్మలను, శరీర కోరికలను రేపుతున్న ఆత్మలను, లోకం వైపు నడిపిస్తున్న ఆత్మలను, తెలివిలేని వారిగా చేస్తున్న ఆత్మలను, వాటి క్రియలను ఏసు నామంలో లయపరుస్తుంటున్నాము తండ్రి. శక్తిని దయచేయనాయన. అంధకార శక్తులన్నిటినీ, చీకటి శక్తులన్నిటినీ ఏసు నామంలో లయపరుస్తుంటున్నాము నాయన. స్తోత్రము తండ్రి, స్తోత్రం, స్తోత్రము నాయన. ఏసు నామంలో సమస్తము లయమైపోవునుగాక. ప్రతి విధమైన బంధకాలు ఏసు నామంలో తెగిపోవునుగాక. గొప్ప విడుదల ఏసు నామంలో కలుగునుగాక. సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావంలో నీకే కలుగునుగాక. Hallelujah. Thank you Jesus, thank you Jesus. Hallelujah. Thank you Jesus. Shobha sister, Swarnalatha sister, Deena sister, Manjula sister, Kamara aunty, Swapna, Vijaya, Vijaya sister, Mamata sister, Rajitha sister, Shamma sister, Vasantha sister, దేవా వీళ్ళందరినీ జ్ఞాపకం చేసుకొని ఆయన. ఒకప్పుడు గొప్ప సేవ ప్రభా, ఒకప్పుడు గొప్ప ప్రార్థనలు మేమంతా కలిసి ఆ సెంటర్స్లో చేసాము నా తండ్రి. అయా, అప్పుడు గొప్ప విడుదల ఇచ్చినావు నాయన, అనేకమైన అద్భుతాలు చేసినావు నా తండ్రి. మా మధ్యలో బలముగా నీ సన్నిధిని నిలిపినావు నా తండ్రి. మా అధికారుల పక్షమున ప్రభు, మా పక్షమున అధికారులతో మాట్లాడినావు నా తండ్రి. ఎన్నో చేసావు నా తండ్రి. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన.
ఇప్పుడు ఒక్కొక్క సిస్టర్ ఒక్కొక్క వేరే వేరే సెంటర్స్కి ప్రభా ట్రాన్స్ఫర్ అయిపోయినారు నాయన. ఈ ఒక్కొక్క బిడ్డని మీరు ప్రభా జ్ఞాపకం చేసుకోండి. ఏ బిడ్డ ఏ సెంటర్లో అడుగు పెట్టిందో ప్రభా, అక్కడ ఒక్కొక్క గుంపుగా నువ్వు మార్చునుగాక ప్రభా. ఒక్కొక్క ప్రార్థన గుంపుగా నువ్వు మార్చుదువుగాక తండ్రి ప్రభా. సహాయం చేయండి. అక్కడ అనేకమైన ప్రార్థనలు జరగాలనైనా, ఏ సిస్టర్ ఏ సెంటర్కి పోయిందో నాయన, అక్కడ ఒక అయా మరి మంచి ప్రార్థన ప్రభా సహవాసంను వారికి దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. అయా నిత్యము కాపాడువాడా నీకు స్తోత్రము నాయన. అయా నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవా నీకు స్తోత్రము నాయన. ఆ రోజు మా పట్ల చేసిన దేవా ఈ రోజు కూడా నువ్వు చేస్తావని మేము నమ్ముచుంటున్నాం ప్రభా. అనేకమైన గొప్ప కార్యాలు అద్భుతాలు చేసిన గొప్ప దేవ ఈ రోజు కూడా నువ్వు చేస్తున్నావని మేము నమ్ముచున్నాం ప్రభా. ప్రతి ఒక్క సిస్టర్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వాళ్ళని బలముగా వాడుకోండి నాయన. ఆశీర్వదించండి నా తండ్రి ప్రభా. వాళ్ళ కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వాళ్ళ బిడ్డలను దీవించండి నాయన. వాళ్ళ బిడ్డలు చదువులలో మీరు ఉండండి, వాళ్ళు చేయుచున్న పనుల్లో మీరు ఉండండి నాయన. వాళ్ళ కుటుంబంలో నా తండ్రి నీ సన్నిధి కాపుదల ఉంచండి నాయన. బలముగా ప్రభువ వారిని వాడుకోమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రము నాయన. సుమంత్ నమ్రతను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారిద్దరిని ప్రేమించి నాయన ఇచ్చిన గర్భఫలాన్ని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాము తండ్రి. అయా మరి ఇప్పుడు డెలివరీ డేస్ అయిచుండగా ఆ బిడ్డ చుట్టూను కంచెను వేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. ఆ గర్భం చుట్టూ నీ ప్రత్యేకమైన కంచెను ఉంచు నాయన ప్రభు. మంచి సుఖ సుఖమైన ప్రసవంను ఆ బిడ్డకు దయచేయనాయన. ఎలాంటి దుష్టుని ఆటంకాలు ఏవి కూడా రాకుండా ప్రభు నీ ప్రత్యేకమైన సన్నిధి ఆ బిడ్డ చుట్టూ ఉంచి కాచి కాపాడమని నీ చేతికి అప్పగించుకుంటున్నాము తండ్రి. అయా ఏసయ్య అరుణ్ లావణ్యాన్ని జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళ బిడ్డలను దీవించండి నాయన ప్రభా. ఏసయ్య ఇచ్చిన ముగ్గురు బిడ్డల్ని మీరు దీవించండి నాయన. బిడ్డల చదువుల్లో మీరు తోడుగా ఉండండి. కావలసిన జ్ఞానమును, తెలివిని, వివేచనను, బలమును, శక్తిని వారికి దయచేయండి నాయన. బిడ్డల రాకపోకలందు మీరు తోడుగా ఉండండి. అరుణ్ చేయుచున్న పనిని మీరు ఆశీర్వదించండి ప్రభా. వస్తున్న రాబడిని మీరు ఆశీర్వదించండి, దీవించమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా మేరీ రాణిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తనని ప్రభా తన తన జీవితంలో నా తండ్రి ఒక గొప్ప కార్యం మీరు చేయబోతున్నందుకు మీకు వందనాలు నాయన ప్రభా. వివాహ విషయంలో సహాయం దయచేయండి. తను చేయుచున్న పనిని ప్రభా మీరు ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా మార్గరెట్ లక్కీ ఫ్రమ్ మొయినాబాద్ జ్ఞాపకం చేసుకో నా తండ్రి ప్రభా. ఆ బిడ్డతో మీరు ఉండండి, తను చేయుచున్న పనిలో మీరు ఉండండి, ఆశీర్వదించండి ప్రభా. అయా ప్రభా ఒంటరిగా లేదు నాయన, నువ్వు ఆ బిడ్డతో ఉన్నావని మేము నమ్ముచున్నాము తండ్రి. వివాహ విషయంలో సహాయం చేయండి, తన కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అందరినీ దీవించి ఆశీర్వదించమని మమ్ములందరినీ కూడా నీ యొక్క నమ్మదగిన హస్తాలకు అప్పచెప్పుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.
దయచేసి మీ ప్రార్థన రిక్వెస్ట్లు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ చేయండి, మీకోసం ప్రార్థిస్తాం. Praise the Lord.